factor in this film and uh, you much play play the emotion and much play the action part and because of this high emotion uh, that leads to high voltage action and i've uh, got some uh, designed some uh, sequences where you'll find both combining in uh, thing that will be the highlight of the film and uh, that will be the uh, fresh uh, uh, freshness in you uh, know this while you're watching that's a new experience you're going to get మీ ఫ్యాన్ చాలా బలవంతం నేను వాళ్ళకి వెళ్ళి చెప్తాను అందరు ముందు బాగా చదువుకోవాలి హ్యాపీగా ఉండాలి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఫిఫ్త్ ఫిలం సాయంత్రం సో మన నాగవేంద్రరావు గారు చెప్పారు మీ సమకాలీన హీరోల్లో మీరు చేసినటువంటి హర్స్టైల్ క్యారెక్టర్స్ ఇంకెవరు చేయలేదని చెప్పేసి కూడా ఆయన మీకు కితాబ్ ఇచ్చారు సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు రకరకాల జానర్ సినిమాలు వస్తున్నాయి గతంలో ఎక్కువగా కమర్షియల్ సినిమాలు ఎక్కువగా ఆడాయి మనం అనుకున్న ఒక ఫార్ములా ఇప్పుడు రకరకాల సినిమాలు వస్తున్నాయి అన్నింటినీ ఆదరిస్తున్నారు

మనం దొరికింది ఒక లెవెల్లో తీసుకున్న తర్వాత హౌ వి డెవలప్ ఇట్లా విత్ ది టెక్నీషియన్స్ అండ్ యూనో అండ్ దెన్ వీ హ్యావ్ టు డెలివర్ ఇట్ దా యూనో బట్ చేసేది మాత్రం సిన్సియర్గా ఆనెస్ట్గా చేస్తే తప్పకుండా ప్రేక్షకులు దాన్ని ఒక లెవెల్లో రిసీవ్ చేసుకుంటారు బట్ నో డౌట్ వి గెట్ అ వెరీ వెరీ ఫ్రెష్ సబ్జెక్ట్ ఇన్ ద ప్రెజెంటేషన్ అండ్ యూనో దట్స్ డన్ ఇన్ అ వెరీ డిఫరెంట్ మేనర్ ఇట్స్ మచ్ బెటర్ దెన్ ద ప్రీవియస్ ఫిల్మ్స్ బట్ యాజ్ అన్ యాక్టర్ ఇట్స్ ఆల్వేస్ ఎ ఛాలెంజ్ చాలా కష్టం బెస్ట్ బట్ నా ప్రయత్నం చేస్తూనే ఉంటాం అండ్ నవ్ సిన్స్ హేజ్డ్ గ్రేస్ఫుల్లీ నౌ అల్ డికేటింగ్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ సో ఇప్పుడు కొత్తగా కొత్త రైటర్స్ డిఫరెంట్ స్టోరీస్ తీసుకొస్తున్నారు అది ఐమ్ షూర్ ఇట్లా అపీల్ మూవీస్ అంటే మెమరీస్ వి హెవ్ క్రియేటెడ్ సో మెనీ మెమరీస్ ఫర్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ థ్యాంక్ యూ ఫర్ ఇట్ అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ మోర్ యాక్చువల్లీ నేను అడిగిన అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే మీరు ఎలాంటి యాక్షన్ ఓరియంటెడ్ సినిమా చాలా చేశారు గతంలో బట్ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో దేర్ వాజ్ గ్యాప్ మీరు పర్సనల్ లైఫ్లో కానీ లేకపోతే మూవీస్లో కానీ ఒక డిఫరెంట్ స్పేస్లో ఉన్నారు ఆల్ ఆఫ్ ఇంత హై వోల్టేజ్ యాక్షన్ ఫిల్మ్ చేయడానికి వాట్ ఇన్స్పైర్డ్ యూ ఆర్ ఆ చే Last five years, I've uh, been trying to uh, do, uh, I mean, get action films which have a different style uh, of uh, execution and presentation. So, a lot of uh, Hollywood films have been uh, like that, uh, direct Jepner to a lot of uh, Denzel Washington films, uh, Neiman Nees films, know, uh, Die Hard, I mean, um, Bruce Willis films. There were a couple of uh, heroes who were very gracefully, you know, did a lot of stylized action films in Hollywood. And I thought, our space, so, uh, you know, uh, there's a good space for those kind of films with a lot of, and they are not just action films. That lot much emotion, design. I wanted to move. And uh, previous style of action uh, that has already been uh, seen and done a lot. Uh, so uh, different presentation, though you know, uh, design JC different action yes they bought it, I did, and they were very happy right from day one. Uh, I can uh, action sequences. వెరీ వెరీ ఫాస్ట్ సార్ వెంకట్ సార్ సార్ సంక్రాంతి సినిమాలో